ఆంధ్రప్రదేశ్ యావత్తు మొత్తము కూడా ఒక పండగ వాతావరణంలో ఈరోజు మన అమ్మలు, అక్కలకి, అదేవిధంగా తాతలకి ఈరోజు అందరికి కూడా chandrababu naidu ఇంటింటికి పోయి తెల్లారి 6 గంటల ఇంటికి కూడా పింఛన్ ఇస్తామని జరిగింది. ఇది చాలా సంతోషంగా కూడా అందరూ కూడా భావిస్తున్నారు. ఆ పింఛన్ను ముందు 3000 నుండి ఒకే కదా 4000 ఇవ్వడము, ఆ 3 నెలలకి ముందు ఏప్రిల్, మే, జూన్ కూడా 3000 కలిపి 7000 రూపాయలు ఇస్తా ఉంటే పింఛన్ చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పింఛన్ ఉదయం 6 గంటల ఇంటి కూడా ఇంటి దగ్గరే ఉండి అధికారులు వచ్చి వాళ్ళకి ఇస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా chandrababu naidu గారు కూడా ఇంటి దగ్గరే తీసుకుపోయి ఇవ్వాలని కూడా ఒక ఇది చెప్పారు. కాబట్టి ఈ రోజు అధికారులు అందరూ కూడా వచ్చి ఇంటి దగ్గరే ఇస్తా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉందని కూడా వాళ్ళు చెప్పడం చాలా మాకు కూడా ఆనందంగా ఉంది. పార్టీకి ఎల్లవేళలు కూడా chandrababu naidu గారు పేద సాధకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాడు. chandrababu naidu కూడా ఈ పేద సాధ కూడా వాళ్ళు chandrababu naidu కూడా రుణపడి ఉంటాడు. వీళ్ళ కోసమే ఈ రోజు ఈ ప్రభుత్వం chandrababu naidu ఇంత మెజార్టీ గెలిచి వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇంకా ఇదే విధంగా అందించాలని మేము కూడా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆయన చెప్పిన వాగ్దానాలు అన్ని కూడా ఫస్ట్ ఇంక 15 రోజులు కూడా ఇంకా ప్రమాణ స్వీకారం చేసి, ఆయన ప్రమాణ స్వీకారం చేసి కూడా 15 రోజులు కాలేదు. అయినా కూడా ఆయన మాట ప్రకారము ఈ రోజు 4700 కోట్లు యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నారంటే ఇది అంత ఆశామాషే కాదు. ఇక ఎక్కడ భారతదేశంలో కూడా ఇంత పెద్దగా డబ్బులు ఈ రోజు ఇవ్వడం అనేది 4000 చిల్లర కోట్లు ఇవ్వడం అనేది చాలా చాలా అదృష్టంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా భావించాలి. ఆ ముఖ్యమంత్రి 15 రోజులకే ఆయన చెప్పిన వాగ్దానాన్ని ఫస్ట్ నెరవేర్చడం అంటే అంత ఆశామాషి కాదు. అదే గత ప్రభుత్వం చెప్పిన వాగ్దానాన్ని 5 ఏళ్ళు పట్టింది ఆయన చేసింది జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు చెప్పిన 15 రోజుల్లో కూడా ఈ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చుకుంటున్నారు. దీనికి చాలా సంతోషంగా ఉందని కూడా ఈ రోజు ప్రజలందరూ కూడా పెన్షన్ తీసుకున్న వారు కూడా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మేమంతా కూడా చెప్పి ఓటేపించిన దానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా మిగిలిన సంక్షేమ పథకాలు కూడా బస్సులో ఉచిత ప్రయాణం కానీ, ఆడవాళ్ళకి 1500 రూపాయలు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, రైతుకి రైతు భరోసా కానీ, నిరుద్యోగులకి 3000 రూపాయలు పింఛను కానీ, ఇవన్నీ కూడా 6 నెలల్లో కూడా పూర్తి చేస్తాడని మేమంతా కూడా భావిస్తున్నాము. chandrababu naidu చెప్పిన మాట కంపల్సరీ కూడా నిలబెట్టుకుంటాడని కూడా మేము ఈరోజు.